నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
kadiri ఆర్టీసీ బస్టాండ్లో స్త్రీశక్తి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ కార్యక్రమంలో భాగంగా వాహన పూజ కార్యక్రమం అనంతరం ప్రయాణికులకు మొదటి టికెట్ కొట్టి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించిన kadiri శాసనసభ్యులు kandikunta venkata prasad. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ భైరవ ప్రసాద్, బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి పివి పవన్ కుమార్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్, చైర్మన్ దిల్షాద్ ఉన్నీసా, మహిళా నాయకురాలు మాజీ మహిళా కమిషన్ సభ్యురాలు పర్వీన్ బాను తదితరులు కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కా రాండి కా కా ముగ్గురు ముగ్గురు లోపలికి వచ్చేయండి, లోపలికి వచ్చేయండి. మహిళలు మాత్రం
మొదటి ఉచిత బస్సు ప్రయాణం టికెట్ మీకు అందజేస్తాను. మీ ఆధార్ కార్డు ఉందా?
ఓకేలేండి సార్, సెల్లో ఉంది. ఇంకెవరమ్మా అనంతపురం పోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సార్ ఎక్కడికమ్మా మీరు?
మన్సూర్ అన్న బాగా గట్టిగా పైకి పెట్టండి మేడం అట్లా, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకోసం చేస్తుంది ప్రెస్టేజియస్ స్కీమ్.
కనిపించండి.
Congratulations madam.
Photo తీసిన ఫోటో.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు సూపర్ సిక్స్లో భాగంగా ప్రధానమైనటువంటి హామీ స్త్రీ శక్తిలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము కార్యక్రమము ఏర్ మొదలు పెడుతున్నటువంటి ఆగస్టు పదిహేనో తారీఖు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు ఆర్టీసీ
ఎస్టీ అయిపోయింది.
పెద్దలు ఎస్టీఐ పెద్దన్న గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఆర్టీసీ డిఎం మైనుద్దీన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాతోటి కూటమి కుటుంబ సభ్యులకు, నాయకులకు, పేర్లు చెప్తామంటే పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు. అందరికి కూడా మా కుటుంబ సభ్యులే వీళ్ళు. ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మా కూటమి కుటుంబ సభ్యులకు, మా సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒక మంచి రోజు, కులాలకు మతాలకు లింగభేదం లేకుండా మనమందరం కూడా సంతోషంగా ఒక పండగ జరుపుకునేటువంటి జాతీయ పండగ రోజున మీకు గౌ మిమ్మల్ని గౌరవిస్తూ ముఖ్యమంత్రి గారి ఆలోచన చేయడం అనేది మొదటిగా ఒక అద్భుతమైనటువంటి విషయం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మామూలుగా మొన్నటి వరకు టీవీల్లో చూస్తుంటారు మీరు, మహిళలే మహారాణులు అని చెప్పేసి టీవీ షో చూస్తుంటారు. చూసినారమ్మా? అందరూ చూసినారా? ఇది ఆ షో అయిపోయింది, మర్చిపోయి ఉంటారు. దాదాపు రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయి ఉంటుంది అనుకుంటా. ఇప్పుడు నిజ జీవితంలో మహిళలే మహారాణులు అని చూపించేటువంటి కార్యాచరణలో పెడుతున్నటువంటి ఆలోచన కానీ, మీ పట్ల గౌరవం కానీ, ప్రేమ కానీ, అంకిత భావం కానీ, మీ జీవితంలో సాధికారికత సాధించాలనే ఒక ఆలోచన ఉన్నటువంటి నాయకత్వం ఆలోచన చేస్తే ఇది వాస్తవ రూపం దాలుస్తుంది అనేది వాస్తవం అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నారు.